ఏంటి సార్ మీ మామగారికి మీరంటే బాగా ఇష్టం అనుకుంటా, ఎక్కడో ఇంటర్వ్యూలో చెప్తున్నారు ఆయన, మీరు ఫ్యూచర్లో చూడండి అతను ఎలా వెళ్తాడో, ఏ హైట్స్కి వెళ్తాడో చూడండి అని చాలా ప్రేమగా చెప్తున్నాను మీ మీద.
బాగా.
అవునా?
ఏంటి ఆయన మీ మీద ఆయన నమ్మకం ఏంటి?
నమ్మకం 5 ఏళ్ళ నుంచి నన్ను చూస్తున్నారు కదా నన్ను అంకుల్. 2019లో మాది పెళ్ళి అయింది, మాది ఫిబ్రవరి 14th అయింది మ్యారేజ్. అప్పటి నుంచి అంకుల్ నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు. సో ఎందుకంటే మేము వేరే వేరే ఇల్లు ఉండొచ్చేమో కానీ బట్ మేము అందరం ఎప్పుడు కలిసే ఉంటాం, కలిసే మాట్లాడుకుంటాం, కలిసే డిస్కస్ చేసుకుంటాం, కలిసి సరదా కబుర్లు చెప్పుకుంటాం. ఎక్కడైనా బయటకు వెళ్ళాలని అందరం కలిసే వెళ్తాం అన్నమాట. అంటే ఆ సెపరేషన్ ఎప్పుడు లేదు. నేను ఎక్కడ వేరే ఇంట్లో, మేము ఎప్పుడు ఒక వేరే ఇంట్లో మేము పడుకున్నా, ఒక నైట్ డిన్నర్ పడుకున్నాం, బట్ మిగిలిన మొత్తం అందరం కలిసే ఉంటాం,
డే అంతా ఫ్యామిలీ అందరం.
ఫ్యామిలీ అంతా కలిసే ఉంటారు.
యాహ్!
కలిసే ఉంటాం.
సూపర్ సూపర్.
అందరం కలిసే ఉంటాం.
ఈ టైం ఈ రోజుల్లో ఇట్లా ఉండటం చాలా కష్టం అసలు, నాకు తెలిసి.
ఆ!
మనకు అదృష్టం కదండి.
అదృష్టం, చాలా అదృష్టం.
అంటే నేను ఎక్కడ నాకు ఈ 5 ఏళ్ళు నాకు అల్లుడు అనే ఫీలింగ్ నాకు అస్సలు లేదు. నాకు నా సొంత కొడుకులోనే చూసుకున్నాను. నాకు ఆ ఫీలింగ్ ఎప్పుడో పోయింది.
సూపర్.
మా అమ్మ నాన్న కూడా నన్ను వదిలేశారు, రే వాళ్ళు అసలు పట్టించుకోవడం మానేశారు.
ఇంకెందుకు సార్ ఇంత బంగారాలు ఫ్యామిలీ దొరికితే.
అత్తమ్మలు చూసుకు. అవును అవును.
<laughs> సూపర్. కమల్తో ఎట్లా ఉంది స్క్రీన్ షేర్ చేసుకోవటం? జిలేబీలో లేవు కదా నువ్వు, చిన్న కేసు కాకపోతే కాంబినేషన్స్ తక్కువ.
జిలేబీలో చిన్న గెస్ట్ క్యారెక్టర్ చేశాను. లేదు, కాంబినేషన్ అసలు లేనే లేదు.
ఎట్లా ఉంది శ్రీకమల్ ఫస్ట్ ఆ సినిమాకి ఈ సినిమాకి వేరియేషన్, భయంకరమైన వేరియేషన్ ఉంది.
అమ్మో చాలా తేడా ఉంది అసలు, సంబంధమే లేదు అసలు. అంటే అది కంప్లీట్, అది కాలేజ్ గోయింగ్ క్యారెక్టర్ కదా, అసలు సంబంధం లేని ఒక ఆర్క్. ఈ ఆర్క్ అసలు ఎటో సంబంధం ఇట్లా రాకెట్ ఇట్లా పైకి వెళ్ళాడు మనోడు ఒకసారి. సమ్వేర్ అన్ని వేరియేషన్స్ చూపించి అన్ని ఎమోషన్స్ కరెక్ట్గా ఎమోట్ చేసి ఫైట్లు కానీ కామెడీ. నాకు ఎక్కడ ఆశ్చర్యం అంటే కామెడీ మామూలు విషయం కాదు.
అవును
నన్ను అడిగితే యాజ్ ఎ కమేడియన్ నేను చెప్పేది ఏంటంటే అన్ని ఎమోషన్స్లో కామెడీ చాలా కష్టం, కామెడీ కష్టం.
అవును, 100%, 100%.
ఇది నేను చాలా సిన్సియర్గా చెప్తున్నా.
అవును
ఏంటంటే ఇప్పుడు నేను కమెడియన్ అని చెప్పట్లేదు, comedy is the most difficult thing. వేరే ఏ ఎమోషన్ అయినా చేసేయచ్చు కానీ కామెడీ చాలా కష్టం పండించడం. కమల్ పండించాడు. కామెడీ టైమింగ్ కరెక్ట్ కుదిరింది కమల్కి. అదంత ఈజీ కాదు. జనాలు బాగా నవ్వుకున్నారు కమల్ చేసిన కామెడీకి. ఎందుకంటే హీరో కామెడీ చేస్తే చాలా తక్కువ మంది నవ్వుతారు, థియేటర్ అంతా ఎంజాయ్ చేశారు కమల్.
అవును
నాకు అక్కడ హ్యాపీ అనిపించింది.
సార్ విజయభాస్కర్ గారు చేపిస్తారు, చిరంజీవి గారితో జయ చిరంజీవి చేపించారు, వెంకటేష్ గారితో నువ్వు నాకు నచ్చావు, నాగార్జున గారితో మన్మధుల్లో ఆ టైమింగ్ చూడండి.
అవును, అది ఆబ్వియస్లీ అంకుల్ మార్క్ ఉంటుంది. అవును, అయ్యి బాబాయ్ అసలు అదే ఫస్ట్ సినిమా అంత ఆ రేంజ్ లో కామెడీ చేయడం అంటే మన్మధుడే ఫస్ట్ ఆ రోజు.
నాగార్జున గారు కామెడీ చేయటం ఎప్పుడైనా చూసావా? <laughs> అవును.
అవును.